ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper network centre of excellence, robotics, I O T centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
గ్రామాల్లో వ్యవసాయం చేస్తుంటే కార్మికులకు కానీ ఏదైనా సేద్యం చేసేవాళ్ళు కానీ మనమంతా కూడా వడ్లే ఇచ్చేవాళ్ళం, ముంత కూలి అనేవాళ్ళం అప్పుడు. ఆ తర్వాత టూ మినిట్స్ జీతం ఇచ్చేవాళ్ళం. వాళ్ళని కనిపించుకొని వాటిల్లో మిగిలించుకొని సామాన్లు తీసుకునేవాడు కానీ వాళ్ళ దగ్గర ధనం ఉండేది కాదు, డబ్బులు ఉండేవి కావు. అప్పట్లోనే దానిని గమనించిన మన నందమూరి తారక రామారావు గారు పేద ప్రజల కోసం రెండు రూపాయలకే కిలో బియ్యం, దావాతి చీర, పేదవారికి ఉండేదానికి నివసించేదానికి పక్కా ఇల్లు ఆ మహానుభావుడు దయ. ఈ రోజు ఈ రోజుల్లో ఏదైనా బియ్యం కావాలంటే డబ్బులుంటే బజార్లో రకరకాల బస్తాల్లో మనం దొరుకుతున్నాయి. ఆ రోజుల్లో ఎక్కడ టౌన్ లో కూడా బియ్యం బస్తా అనేది దొరికేది కాదు. ఆనాడు నందమూరి తారక రామారావు గారికి వచ్చిన ఆలోచన పేద ప్రజల గుండెల్లో ఈ రోజు వరకు కూడా నిలిచిపోయినటువంటి ఘనత రామారావు గారిది. అదేవిధంగా ఆయన పార్టీని పెట్టి తొమ్మిది నెలల్లోనే ముఖ్యమంత్రి అయి ఆ రోజు పెట్టినటువంటి ముహూర్తం ఏదైనా ముహూర్త బలం ఈ రోజు నలభై మూడు సంవత్సరాలు కూడా పార్టీ చెట్టు చెదరకుండా తెలుగుదేశం పార్టీ ప్రకాశిస్తూ ఉంది. ఈ రోజు కార్యకర్తలందరూ కూడా ఉత్సాహంగా మినీ మహానాడు జరుపుకొని తదుపరి పెద్ద మహానాడు కడప జిల్లాలో జరగబోయేదానికి కూడా అందరూ ఉత్సాహంగా కదిలి రావాలని కోరుకుంటూ మన మన శాసనసభ్యులు ఎనభై ఏడు నుంచి రాజకీయాల్లో సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ గా, ఈ జిల్లా అధ్యక్షుడిగా సారాయి పోరాట పాదయాత్రలో సర్వేపల్లి నియోజకవర్గం అంతా కూడా ఊరు ఊరు తిరిగి గ్రామ ప్రజలను చైతన్యవంతం చేసినటువంటి నాయకుడు. తరువాత మూడోసారి ఇప్పుడు శాసనసభ్యుడిగా సర్వేపల్లికి, ఒకసారి శాసన మండలి సభ్యుడిగా, మూడు సార్లు మంత్రిగా, పోలిట్ బ్యూరో సభ్యులుగా ఆయన చేసినటువంటి సేవలు సర్వేపల్లి నియోజకవర్గమే కాకుండా ఉమ్మడి రాష్ట్రాలకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా ఎంతో ఉపయోగకరమైంది. ఆయన చేసినటువంటి శాఖలు కూడా అన్నిటికీ కూడా ఆయన ఉచ్చ ఉచ్చ స్థానం తెచ్చారు. మెయిన్గా పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు ఆయన చేసినటువంటి వ్యవసాయ శాఖ ఒక స్వర్ణయుగం. అది మళ్ళా వస్తుందో రాదో తెలియదు కానీ ఒక స్వర్ణయుగం లాగా జరిగింది. ఎందుకంటే విత్తనం నుంచి పెట్టుబడి, విత్తనం నుంచి హార్వెస్టర్ దాకా ఏది అడిగితే అది రైతులకి, రైతు రుణాలు ఇరవై మూడు వేల రెండు వందలు ఇచ్చినటువంటి ఘనత మన చంద్రమోహన్ రెడ్డి గారిది, ఆనాటి వ్యవసాయ శాఖ మంత్రి గారిది. ఇంకా రైతులు ఇండివిజువల్ గా ఎన్నో ట్రాక్టర్లు, ఇంప్లిమెంట్స్, ఏదైతే drip irrigation, palm ponds, minor irrigation లో కావాల్సినటువంటి పరికరాలన్నీ కూడా అందించినటువంటి ఘనత ఆయన. అదే కాకుండా నలభై సంవత్సరాల పాటు రాజకీయాల్లో సర్వేపల్లినే నమ్ముకొని సర్వేపల్లి ప్రజలకే సేవ చేసేదానికి అంకితమైనటువంటి నాయకుడు. వేరే వాళ్ళు వేరే విధంగా వస్తూ ఉన్నారు, అవకాశం ఉంటే డబ్బులంటే జంపలు కప్పదాట్లు వేస్తూ పోతున్నారు. కానీ మన నాయకుడు నిరంతరం సర్వేపల్లి ప్రజలే నా ప్రాణం, సర్వేపల్లి ప్రజలకే అంకితం అని చెప్పి ఇప్పటి వరకు పనిచేసినటువంటి నాయకుడు మరొకరు లేరని చెప్పేసి ఈ సభాముఖంగా చెప్తూ, అదేవిధంగా మన జీవితం ఉన్నంత కాలం ఆయనకి మద్దతు ఇస్తూ ఆయన్నే మనం ఆరాధిస్తూ ఉండాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.